ఈరోజు ఇచ్చోడ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించి అనంతరం మీడియా సమావేశంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆరెల్లి మల్లేష్ మాదిగ మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా విజయం సాధించామని, ఆ విజయాన్ని జీర్ణించుకోలేని మాలలో ఎదిగిన కొంతమంది స్వార్థపరులు, వివేక్ వెంకటస్వామి కుటుంబం లాంటి వాళ్లు సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, సామాజిక న్యాయ సూత్రాన్ని అవహేళన చేస్తున్నారని, ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సమస్త పౌర సమాజం, అన్ని రాజకీయ పార్టీలు, వామపక్షాలు, సంఘాలు, ముఖ్యమంత్రి మొదలుకొని ప్రధానమంత్రుల వరకు, దేశ అత్యున్నత న్యాయస్థానం సైతం వర్గీకరణకు మద్దతు తెలిపిన కూడా స్వార్థ బుద్ధితో మందకృష్ణ మాదిగపై అవాకులు చివాకులు పేలుతున్న దుర్మార్గులకు హెచ్చరిస్తున్నాము అని అన్నారు.
కోసం గత 30 సంవత్సరాలుగా ఒక న్యాయబద్ధమైనటువంటి డిమాండు పరిష్కారం కోసం అంబేద్కర్ పొందుపరిచినటువంటి సామాజిక న్యాయం జరగాలని, రిజర్వేషన్ల పెంపు ఏదైతే ఉందో దాంట్లో సమాన పంపిణీ జరగాలని మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో పోరాటం చేస్తే, ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు మరియు అన్ని ప్రజా సంఘాలు మరియు సమస్త పౌర సమాజము మరియు ఈ దేశ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మరియు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరియు ప్రభుత్వాలు గతంలో వేసినటువంటి అన్ని కమిషన్లు వర్గీకరణను సమర్థిస్తూ, వర్గీకరణ ద్వారా మరియు అన్ని కులాలకు సమన్వయం జరుగుతుందని, వర్గీకరణ ద్వారా 59 కులాలకు సమాన పంపిణీ జరుగుతుంది రిజర్వేషన్లు అని చెప్పేసి సమర్థించుకుంటున్నటువంటి పరిస్థితుల్లో, ఈ మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఆగస్టు 1 తారీఖు నాడు 59 కులాలకు సమాన రిజర్వేషన్లు అందాలంటే వర్గీకరణ జరగాలని తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో, ఈ మధ్య కొంతమంది ఈ యొక్క మాల సామాజిక వర్గంలోని అందరూ కాకుండా కొంత పదుల సంఖ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ వర్గీకరణను, సుప్రీంకోర్టు తీర్పును అగౌరవపరిచే విధంగా, జడ్జీలను అగౌరవపరిచే విధంగా, ఈ దేశ ప్రధానమంత్రిని కించపరిచే విధంగా, రాష్ట్ర ముఖ్యమంత్రుల నిర్ణయాలను కించపరిచే విధంగా వారు అవహేళన చేస్తూ మాట్లాడుతూ దూషిస్తూ కేవలం మందకృష్ణ మాదిగారిని వ్యక్తిగతంగా విమర్శిస్తూ టార్గెట్ చేయడము అత్యంత బాధాకరం. ఖబర్దార్, మాల స్వార్థపరులైనటువంటి కొంతమందికి మేము హెచ్చరిస్తున్నాం. ఎంఆర్పిఎస్ తరఫున ఈ 30 ఏళ్ల పోరాటంలో మాదిగల పక్షాన ఈ యొక్క బాధ్యత గల సంఘంగా పోరాడుతూనే సమాజంలో పీడిత, తాడిత, అణగారిన కులాలతో పాటు నిరాదరణ కోల్పోతున్నటువంటి వర్గాల పట్ల ఒక మానవీయ కోణంలో ఉద్యమాలు చేసిన ఘనత ఎంఆర్పిఎస్ ఉన్నది. ఇవాళ ఎంఆర్పిఎస్ కేవలం మాదిగల కోసం పోరాడు.